దగ్గర దగ్గర నేను సంపాదించిన సంపాదన లక్ష కోట్లు కాదు, పది లక్షల కోట్లు. మీరు నమ్ముతారా నమ్మరా? నమ్ముతారా నమ్మరా దొరసమ్మన్నా?
నమ్ముతాం సార్.
నా ఆస్తి ఎంత తెలిసినమ్మా? ఎంతమ్మా? పది లక్షల కోట్లు నా ఆస్తి. మీరందరూ నమ్ముతారా? నమ్ముతారా అన్నా?
నమ్ముతాం సార్, నమ్ముతాం, నమ్ముతాం.
అన్నా నమ్ముతారన్నా?
చూసినాం కాబట్టి నమ్ముతాం,
నా ఆస్తి పది లక్షల కోట్లు. నా ఆస్తి అంతకు మించి ఈ రోజు నేను వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ షర్మిలమ్మని సంపాదించినానమ్మా. ఎవరిని? మన అమర్నాథ్ రెడ్డి గారు అసెంబ్లీలో ఏనుగులు పడతా ఉన్నాయి దేవుడు అంటే ఆ రారాజు స్పందించడేమో. నేను అమ్మా మా ఊరికి కష్టపడితే రేపు ఆయమని పిలుచుకొస్తా, మీరు నమ్ముతారా? ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు స్పందించకపోవచ్చేమో. మా షర్మిలమ్మని పలమనేరుకి రేపంటే రేపు పిలుచుకొస్తారు, మీరు నమ్ముతారమ్మా?
నమ్ముతాం,
నమ్ముతారా లేదా?
నమ్ముతాం సార్.